Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. చాలామంది వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, అసలు వరలక్ష్మి వ్రతం అంటే ఏమిటి, ఎందుకు చేసుకుంటారు, అలాగే వరలక్ష్మి వ్రతం వల్ల ఆడవాళ్ళ కలిగే ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాము. సుత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకి సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతం ఒకటి ఉన్నది. పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు, దాన్ని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతం శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవలోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వభాగ్యములను పుత్ర పౌత్రులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా అన్నాడు. దేవి, వరలక్ష్మి వ్రతం ఉన్నది, స్త్రీలకి సౌభాగ్యం కలగజేయును. దాని శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చు శుక్లపక్ష శుక్రవారం నాడు చేయవలెను. ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా చేయాలి, దీన్ని ఎవరైనా ఇంతకు ముందు చేశారా, అవి వివరాలని చెప్పండి అని అడగక శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతం విశేషాలు చెప్తాను విను అని అన్నాడు. పూర్వం మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారం గోడలు గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా అమితంగా మాట్లాడుతుండేది. గయ్యాళి కాకుండా ఇంతకన్నా ఎక్కువగా నన్ను ఆ మహా పవిత్రతను చూసి మహాలక్ష్మి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలిని కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇల్లాలిగా కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మి దేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగింది. నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్షము పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజిస్తే నీకు కోరిన వరములు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలో వరలక్ష్మి దేవి ప్రదక్షిణ నమస్కారం చేసి నమస్తే సర్వలోకనం జనన్యం పుణ్యం మూర్త పరమేశ్వరి అని విష్ణు అనేక విధముగా స్తోత్రం చేసింది. ఓ జగజనని, నీ కటాక్షము కలిగితే జనాలు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మంలో చేసిన పూజ ఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషము చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూసి చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడే ఆమెకి అర్థమైంది, నాకు కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకి కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠగా శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మి దేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు వచ్చారు. ప్రాతకాలమే లేచి తలలారా స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరించారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుర్లు మామిడాకులతో అలంకరణతో కలశం ఏర్పరించారు. అందులో వరలక్ష్మీదేవిని ఆవాహనంగా చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనం పద్మకారే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ్య సర్వదా అను ఈ శ్లోకం ధన్యవాహనంగా షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రాలు గల తోరణాలు కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణ చేస్తుండగా స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షం కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయంగానే చేతులకు దగదగలాడే నవరత్నాలు కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇంకా ఇలా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణ పూర్తవగానే స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళకి స్వర్ణమయములయ్యారు. వాళ్ళకి రథ చతురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించి బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి 12 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టిన పిండి వంటలు బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇళ్ళకి బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యముని ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలో అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మట్టుకే దాచుకొని తన ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యారురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తమంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వాళ్ళందరూ క్రమ తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాది వృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమున చేస్తే అలా ఎదుటి వారికి చెప్పి చేసి సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథని విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వల్ల కలగ సౌకర్యములు సిద్ధించుకుంటారు. పరమశివుడు సుత మహాముని శోకర్ణుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటి వారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటూ అమ్మవారు ఇంకా ప్రసన్నులారై మీకు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. Thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Bye bye.